అందరికీ నమస్కారం, నేను మీ లక్ష్మి. టీడీపీకి సంబంధించి నాయకులు కార్యకర్తలు అందరూ డిప్యూటీ సీఎం నారా లోకేష్ గారు అయితే బాగుంటుంది అని చెప్పి ఒక కార్యక్రమంలో అనడం జరిగింది. ఆల్రెడీ డిప్యూటీ సీఎం స్థానంలో పవన్ కళ్యాణ్ గారు ఉండగా నారా లోకేష్ గారిని ఏ విధంగా నిర్ణయిస్తారు? ఒకవేళ నిర్ణయిస్తే మరి డిప్యూటీ సీఎం అంటే స్థానంలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఏమైపోవాలి? chandrababu naidu గారు ఏం చెప్తారు ఏంటి అనే అంశాలన్నీ కూడా ఈ రోజు నాతో పాటుగా natti kumar గారు ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం
సార్, ఏమంటారు, chandrababu naidu గారు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారంటారు ఈ కామెంట్స్ మీద?
జనాలకి నాకు ఆశ ఉంటుంది, ఈరోజు నేను సీఎం అయిపోవాలని. అవుద్దా? అంటే ప్రజలు వాళ్ళ అభిమాన నాయకుడిని ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పిలుచుకుంటారు. ఇప్పుడు పార్టీ నాయకులు కొంతమంది అందరూ కలిపి డిప్యూటీ సీఎం అవ్వాలనుకుంటున్నారు లోకేష్ గారిని, అన్ని అర్హతలు ఉన్నాయంటున్నారు.
అవును.
మరి chandrababu naidu గారి తర్వాత ఆయన సీఎం అవుతారు అనుకుంటున్నాం, నేను అనుకుంటున్నా.
అవును.
మరి అలాంటప్పుడు ముందే ఆయన డిప్యూటీ సీఎం అవ్వాలనుకుంటున్నారు. డిప్యూటీ సీఎం కంటే మొదలు IT శాఖ మంత్రి ప్లస్ బిగ్ పోస్ట్, అలాగే ఆయన విద్యాశాఖ మంత్రి, రెండు పెద్ద పోస్టులు ఉన్నాయి.
అవును.
అది ఒకటి, ఇంకో బిగ్ పోస్ట్ అంటే సీఎం గారి కొడుకు, ఈ రెండు మూడు ఉన్నాయి కదా.
అవును.
బాబు డిప్యూటీ సీఎంగా ఆయనకి పవన్ కళ్యాణ్ గారికి హోదా ఇచ్చారు. ఆయనకి పంచాయతీరాజ్ శాఖ మంత్రి, సైన్స్ అండ్ టెక్నాలజీ, అటవీ శాఖ మంత్రి మూడు ఇచ్చారు. అక్కడ ఆ మూడు పోస్టులు is powerful పోస్టులు, ఈ రెండు పోస్టులు is powerful పోస్టులు.
అవును.
ఇవన్నీ ఉండేటప్పుడు దీని మీద వర్క్ చేయొచ్చు. ప్రజలు అంటారు, ప్రజలు పవన్ కళ్యాణ్ గారు సీఎం సీఎం అంటున్నారు.
అవును.
వాళ్ళు ఏమడుగుతున్నారు, మా నాయకుడిని సీఎం చేయండి, డిప్యూటీ సీఎంగా లోకేష్ గారిని చేయండి అంటున్నారు.
నారా లోకేష్ గారు.
అంటే ఇండైరెక్ట్గా ఏం చెప్తున్నారంటే, chandrababu naidu గారు మీరు దిగిపోండి, మా నాయకుడికి సీఎం ఇవ్వండి, మా లోకేష్ గారికి డిప్యూటీ సీఎం అని అడుగుతున్నారు.
యువ నాయకులు వచ్చేసారు.
యువ నాయకులు వచ్చారు అడుగుతున్నారు. ఓకే, వాళ్ళ ఇష్టం వాళ్ళది ఉంటుంది. అదే అంటారు, పార్టీ మనోభావాలు, పార్టీ కార్యకర్తల అభిప్రాయం మేరకు ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ ఒక్కొక్కరు ఉంటాయి. అది దాని తప్పులేదు.
అవును. అవును.
ఆ జనసేన నాయకులు వాళ్ళ నాయకుడిని సీఎం అవడంలో తప్పు అనడంలో తప్పులేదు. అలాగే వాళ్ళ నాయకుడు లోకేష్ గారిని డిప్యూటీ సీఎం అనడంలో తప్పులేదు. నేనేమంటున్నానంటే, మీకు డిప్యూటీ సీఎం వచ్చినా, మీకు సీఎం వచ్చినా, మొన్న సీఎం అయినా ప్రజలు మీకు 164 సీట్లు ఇచ్చి ప్రజలని మీకు పరిపాలించండి, ప్రజల కష్టాల్లో నుంచి బయటపడియండి, గత పాలకులు చేసిన మాటల్ని మీరు బయటపడేసి మమ్మల్ని కాపాడండి అని మీకు చెప్పారు.
అవును.
అది మీరు ఆ కార్యక్రమంలో మీకు పదవి ఉన్నా పదవి లేకపోయినా ప్రజల కోసం కష్టపడాలి, ప్రజల కోసం చెయ్యాలి. నేను లోకేష్ గారు అవ్వచ్చు, chandrababu naidu గారు అవ్వచ్చు, ఇప్పుడు అవ్వచ్చు. మనం ఏమడుగుతున్నాం, ప్రజలు మిమ్మల్ని ఏమడిగారు? ఆ రోజు మా పిల్లలు ఎక్కడో బెంగళూరు, హైదరాబాదు, చెన్నైలో ఎక్కడో చదువుకుంటూ అక్కడే జాబులు చేసుకుంటూ అందరూ ఐదుగురు ఆరుగురు కలిపి ఒక రూమ్లో ఉంటూ హాస్టల్లో ఉంటూ మా పిల్లలు చాలా చాలా జీతంతో అటు ఇటు తల్లిదండ్రులు పోషించుకోలేక, ఇటు తల్లి ఇల్లును చూడలేక, అటు అక్కడ బాధలు పడుతూ కష్టాలు పడుతున్న మా పిల్లల్ని మీరు ఉద్యోగాలు తీసుకొచ్చి మాకు ఇక్కడ జాబులు మా పిల్లలకు వచ్చే విధంగా చూడండి చంద్రన్న అన్నారు.
అవును.
అది మనం ఆ కార్యక్రమం పూర్తి చేసామా అని అడుగుతున్నా. ఎన్ని లక్షల ఉద్యోగాలు మనం ఇప్పుడు క్రియేట్ చేసాం? ఎన్ని లక్షల మంది తెలంగాణ నుంచి, తమిళనాడు నుంచి ఆంధ్రప్రదేశ్కి, చెన్నై నుంచి ఆంధ్రప్రదేశ్కి తరలి వచ్చారు, ముంబై నుంచి ప్లస్ కేరళ నుంచి ఎంతమంది తరలి వచ్చారు, ఎంతమందికి మనం ఉద్యోగాలు ఇవ్వగలిగాం, ఆ తల్లిదండ్రులకి భరోసా చెప్పగలిగాం. ఎందుకంటే ప్రతి మధ్యతరగతి కుటుంబాలు కూడా ఆశించేది వాళ్ళు అదే, వాళ్ళు ఆశించేది మా పిల్లలు మా దగ్గరుండి మేము వండే తిండి నలుగురం కొంత కొంత తిన్నా కూడా నలుగురం కలిసి ఉండే విధంగా మమ్మల్ని కాపాడండి, మా ఊర్లో మా ఉద్యోగం చేసుకునే దాకా మాకు పిల్లలకు మాకు ఎదుర్కొంటే చూసుకునే విధంగా ఇవ్వండి అయ్యా అని అడిగారు. మేము అమెరికా వెళ్తున్నప్పుడు మా పిల్లలు ఎక్కడో చెన్నైయో కలకత్తానో బొంబాయో లేకపోతే బెంగళూరు హైదరాబాద్ వెళ్ళి ఇమిగ్రేషన్ కాకుండా మా పిల్లలు మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇమిగ్రేషన్ అయ్యి మేము ఎయిర్పోర్ట్ నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి అమెరికా దేబెట్టే విధంగా మాకు వెసులుబాటు కల్పించండి అయ్యా అని అడిగారు. మాకు అలాగే ప్రపంచంలో మా పిల్లలు ఎక్కడైనా చదువుకోవటానికి వెళ్ళినా, జాబ్ చేసుకోవడానికి వెళ్ళినా గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి అన్ని దేశాలకు మాకు కనెక్టివిటీగా వెళ్ళేటట్టు మాకు ఇమిగ్రేషన్లు ఏర్పాటు చేయమని, అలాగే మాకు మొత్తం టోటల్గా కాన్సులేట్లు ఏర్పాటు చేయమని అది పిల్లల్ని అడిగిన కోరికలు, చిన్న చిన్న కోరికలు అడిగారు. అవన్నీ మనం ఎన్ని చేయగలిగాము అని అడుగుతున్నాం. అలాగే బీసీ మన మధ్యతరగతి కుటుంబీకులకి 1200 మన సిలిండర్ ఇస్తున్నాం, గ్యాస్ సిలిండర్. వాళ్ళకు వచ్చే చాలా చాలా జీతాలతో మీరు పెంచిన రేటులతో మీరు కరెంటు ఛార్జీలు పెంచారు, రేట్లు పెంచారు, సినిమా రేట్లు కూడా 250 రూపాయలు చేశారు, అన్నీ పెంచారు, కానీ మా జీతాలు మాత్రం పెరగలేదు. మరి కనుక మీ 1200 సిలిండర్ మేము ఎక్కడ పెట్టుకోగలుగుతాం? మాకు మధ్యతరగతి కుటుంబీకి మీరు ఏమైనా సబ్సిడీ ఇచ్చారా అని అడుగుతున్నారు. మీరు పేదవాడికి 4000 పెన్షన్ ఇచ్చారు, పేదవాడికి అమ్మఒడి అన్నారు, పేదవాడికి మహాలక్ష్మి అన్నారు, పేదవాడికి ఇల్లు అన్నారు, పేదవాడికి అన్నీ చెప్పారు. మధ్యతరగతి కుటుంబీకుడు బయటికి చెప్పుకోలేని పేదవాడు కదా, ఆ పేదవాడికి చెప్పుకోలేని పేదవాడికి మీరు ఏమైనా ఏమేమి కార్యక్రమాలు చేయగలిగారు? అవతల గవర్నమెంట్ చేయలేకే 11 సీట్లు ఇచ్చి మీకు 164 సీట్లు ఇచ్చాం. చంద్రన్న, పవన్ అన్న, లోకేష్ అన్న ఏం జరిగిందని అడుగుతున్న ప్రజలు అడుగుతున్న మాటలు ఇవి. దానికి మనం ఏమి సమాధానం చెప్పగలుగుతామో చెప్పాలి తప్ప, ఈరోజు మనం ఈ పదవి ఉన్నా, ఈ పదవి ఉన్నా, ఏ పదవి ఉన్నా విద్యలోనూ మనం ఎంత సబ్సిడీ ఇస్తున్నాం, విద్యలో మనం ఎంత అభివృద్ధి చెందుతున్నారు, మన పిల్లలు ఎక్కడో తీసుకెళ్ళి పలానా అమెరికాలోనో ఇంకొక కాదు మన రాష్ట్రంలో మన పిల్లలు బతికే విధంగా మనం ఏం చేయగలుగుతున్నాం చంద్రన్న అని అడుగుతున్నారు.
దానికి మనం సమాధానం చెప్పడానికి చెయ్యాలి. మన పోలవరం ఎప్పుడు పూర్తవుతుందో చెప్పడానికి సమాధానం చెప్పాలి. అలాగే అమరావతి ఎప్పుడు పూర్తవుతుందో సమాధానం చెప్పాలి. అలాగే మనం ఈరోజు రోడ్లో ఎక్కడ గుంతలు కనబడినా మూసేస్తున్నామని మీరు అన్నారు. ఎక్కడ గుంతలు కనబడినా గుంతలు ఎక్కడ గుంతలు అక్కడే ఉంటున్నాయి. గత పాలకులు చేసిన తప్పులకి వాళ్ళకి 11 సీట్లు ఇచ్చారు. వాళ్ళ మీద మనం మాట్లాడితే వెళ్లకుండా మనం ఏం చేశామో చెప్పాలి అనేది మనం అడుగుతున్న, ప్రజలు అడుగుతున్న ప్రశ్న. ప్రజా దర్బారు మీకు స్పందనలో మా కార్యక్రమాల్లో అవ్వకపోతే, స్పందనలో మా పనులు అవ్వకపోతే, మేము మీ దగ్గరికి విజయవాడ దాకా వచ్చి 2000 రూపాయలు టికెట్ పెట్టుకొని మేము ఆ రాత్రి అంతా ఉదయం 6 గంటలకు వచ్చి మీ దగ్గర కాపలా కాసి 6 గంటల నుంచి రాత్రి మధ్యాహ్నం 9 దాకా, ఉదయం 9 దాకా కాపలా కాసి ప్రజా దర్బార్లో మీకు ఇచ్చిన లెటర్ని మాకు న్యాయం జరగకపోతే మాకు ఉల్టా 2000 రూపాయలు పోగా, మా ఖర్చులు పోగా, మేము ఈ కష్టాలు పడుతూ మళ్ళా మీ దగ్గర కూడా న్యాయం జరగకపోతే మేము ఎవరి దగ్గరికి వెళ్ళమంటారు చంద్రన్న అని అడుగుతున్నారు. ఈ ప్రశ్నకి ప్రజా దర్బార్లో మీరు చేసిన కార్యక్రమాల్లో మీరు ఆ కార్యక్రమాన్ని సోషల్ మీడియాలో ఫలానా అవ్వకి ఈ కార్యక్రమం జరిగింది, ఆ అవ్వ ఇక్కడ నించుండగానే చేసాం, అవ్వకి అన్నం పెట్టాం, అవ్వకి టిఫిన్ పెట్టాం, ఆ అవ్వని తీసుకొచ్చి ఇదిగో అవ్వ ఏదైతే మాకు ఇచ్చిందో ఒక పేపరు, ఆ పేపర్లో మేమేం అనుకున్నదో అన్నీ కూడా మేము చేసి చూపించాం అని మీరు సోషల్ మీడియాలో ఆ అవ్వతో మీరు ఎందుకు చెప్పించలేకపోతున్నారు? అది కార్యక్రమాలు కాకుండా మీ సోషల్ మీడియాలో ఎంతసేపు మర్చిపోయిన జగన్మోహన్ రెడ్డి కోసం మళ్ళీ మీరు జ్ఞాపకం చేస్తూ ఆ కార్యక్రమాలు ఏంటి, మీ సోషల్ మీడియా తప్పు చేస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారిని మర్చిపోయిన ఆయన మళ్ళీ గుర్తు చేస్తూ ఉన్నారు అనేది ఒక వాదన. ఇవన్నీ కూడా ప్రజలు, నేను కాదమ్మా, ప్రజలు అడుగుతున్నారు. నాకు మీరు మైక్ పెట్టారు కాబట్టి నాదో 10,000 మంది చూస్తారు కాబట్టి ఇవన్నీ ఆంధ్రప్రదేశ్లో డౌట్స్ ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో కష్టాలు ఉన్నాయి, అవినీతి తాండవం వెళ్తుంది, మరి పంచాయతీలో అవినీతి తాండవం వెళ్తుంది, ప్రతి దిక్కున కూడా అవినీతి తాండవం వెళ్తుంది. అవన్నీ కూడా మనం ఏ కార్యక్రమాలు ఎలా చేయాలి, ఏ విధంగా నడిపించుకురావాలి, ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ని ఏ విధంగా డెవలపింగ్ చేయాలి, ఏ విధంగా మొత్తం టోటల్ విశాఖపట్నం మనం ఫైనాన్స్ సిటీగా ఎలా చేయాలి, మన ఫిలిం హబ్గా ఎలా తీసుకురావాలి, ఇవన్నీ మనం ఆలోచించుకోవాలి తప్ప మీకు సీఎం కావాలా, మీకు డిప్యూటీ సీఎం కావాలా, ప్రైమ్ మినిస్టర్ కావాలా, is not art. మీకు అది ప్రజలు అడగట్లే మిమ్మల్ని, మీ కార్యకర్తలు మిమ్మల్ని అడుగుతున్నారు. మీ కార్యకర్తలు మీరు అడగండి, అప్పుడు మీ కార్యకర్తలు చెప్పండి. లోకేష్ గారు మీరు చెప్తున్న ప్రజా దర్బార్కు వస్తున్న వాళ్ళు ఈ కార్యక్రమాలు వచ్చి ఇంకా బాగా చేస్తే బాగుంటుంది. పవన్ కళ్యాణ్ గారు మీరు పంచాయతీలు ఇంకా బాగా డెవలపింగ్ చేస్తే బాగుంటుంది. ఈ అవినీతి చేసిన ఈ వాళ్ళు పక్కన పెడితే బాగుంటుంది. గత పాలకులు వైసీపీ వాళ్ళు చేసిన ఈ నాయకులను తీసుకొచ్చి మళ్ళీ మనం పక్కన పెట్టుకున్నాం, ఈ గత పాలకులు చేసిన ఆఫీసర్లను పక్కన పెట్టుకున్నాం. వాళ్ళందరినీ తీసి మనం మంచి వాళ్ళని కరెక్ట్గా వీఆర్లో ఉన్న వాళ్ళని నీతికి నిజాయితీ పనులు తీసుకొచ్చి పెట్టి మనం డెవలపింగ్ చేద్దాం అని చెప్పి మీ కార్యకర్తలు దయచేసి సీఎం కాదు, మీరు ఏమి చెయ్యాలో మీ ఊర్లో కార్యక్రమం అది చెప్పండి, మీ రోడ్లు ఏం కావాలో అది చెప్పండి, మీ పేద ప్రజలకు ఏం కావాలో అది చెప్పండి. టీడీపీ వారు కానీ జనసేన వారు కానీ ప్రజలకు ఏమి కావాలో అది చెప్పండి తప్ప మీరు వచ్చినంతసేపు జిందాబాద్ జిందాబాద్ కాదు. దయచేసి మన కార్యక్రమాల్ని మనం నిస్సిగ్గుగా మన నియోజకవర్గంలో ఎమ్మెల్యే నిలదీయండి, ఎమ్మెల్యే చేయకపోతే మినిస్టర్ నిలదీయండి, మినిస్టర్ కాకపోతే మన నాయకుడికి చెప్పండి. దయచేసి అది చెయ్యాలి. కానీ మనం ఎంతసేపు డిప్యూటీ సీఎం కావాలా, ఓకే, కార్యకర్తల మనోభావాలు ఆయన అడుగుతారు, is right. అలాగే ఆయన సీఎం కావాలని కోరుకుంటున్నారు జనసేన, అది రైట్. కానీ ప్రజలకు మనం ఏం చేస్తున్నాం అనేది ప్రజలకు చెప్పి సోషల్ మీడియా యాక్టివ్ చేసి, ఇది మేము చేసాం ప్రజలకి, ఇగో ఈ సంవత్సరంలో ఈ 6 నెలల్లో ఇది ప్రజలకు చేసాం, నెల నెలా మేము ఇదిగో క్యాలెండర్, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసాం, ఇన్ని వేల మందిని చేసాం. ఒకటి మాత్రం గుర్తుంది, ఇంటింటికి బెల్ట్ షాప్ ఉంది, మద్యం ఏర్లే పారుతుంది, మైనింగ్ మాఫియా తిరుగుతుంది, మొత్తం లంచాల లేనిదే వ్యాపారం ఏది జరగట్లేదు అనేది వాస్తవం.
అవును. అవును.
అలాగే మొత్తం టోటల్గా బియ్యం అనేది మాఫియా జరుగుతుంది, మొత్తం టోటల్ ప్రతి దిక్కున కూడా రౌడీజం నడుస్తుంది. అవన్నీ అరికట్టడానికి మాత్రం మనం ఎవరూ చర్య తీసుకోవట్లేదు, ఎందుకంటే అక్కడ ఎమ్మెల్యేలే సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి దయచేసి ఒక షాపుకు బదులు 50 షాపులు పెట్టారు. దానివల్ల మొత్తం టోటల్గా మన రాష్ట్రానికి ఖజానాకు లాస్ కాగా ప్రజల దగ్గర బ్లాక్ మార్కెట్లో డబ్బు వెళ్ళిపోతుంది. మేము ఒకప్పుడు సినిమాలో బ్లాక్ మార్కెట్ అనుకునేవాళ్ళు, మందులో కూడా బ్లాక్ మార్కెట్ ఉందని ఇప్పుడే తెలిసింది. ఒక షాప్ ఉంటుందంట, ఆ షాపుకి 50 బెల్ట్ షాపులు ఉంటాయంట. ఈ షాపులో డబ్బులు మద్యం తీసుకెళ్ళి ఆయన ఒక 40 రూపాయలు రేట్ వేసి అమ్ముతాడంట.
బెల్ట్ షాప్
40 రూపాయలు బెల్ట్ షాపులో. ఈ 40 రూపాయలు రేట్ వేసి ఎందుకు అమ్ముతాడంట? పలానా ఒక ఏరియా చోడవరంలో ఉంటే చోడవరం నుంచి మొత్తం టోటల్గా ఒక 40 ఏరియాల గ్రామాల్లోకి వెళ్తాయంట. ఆ డబ్బులు 40 రూపాయలు అంటే ఒక అమ్మినోడికి 20, షాపోడికి 20.
20 రూపాయలు బ్లాక్ రేట్స్,
ఇవన్నీ బ్లాక్. ఇవన్నీ దాన్ని అంటే చూసి చూడనట్టు ఎక్సైజ్ డిపార్ట్మెంటు, చూసి చూడనట్టు పోలీసు వాళ్ళు, చూసి చూడనట్టు ఎమ్మెల్యేలు.
వాళ్ళకు 10 రూపాయలు.
ఎందుకంటే దీని అన్నింటిలో భాగస్వామి ఉన్నాయి. దీంట్లో వైసీపీ వాళ్ళు కూడా ఏం మాట్లాడరు, ఎందుకంటే దాంట్లో భాగస్వామి వైసీపీకి కూడా ఉంది. ప్రతిపక్ష నాయకులతో సైతం వీరు ఉంటప్పుడు మనకు chandrababu naidu గారు మాట చెప్తారు, ఎవరు బెల్ట్ షాప్లో తాట తీస్తా, అక్కడ దాకానే ఉంది. ఆయన తాట తీసేది లేదు, వీళ్ళు పట్టుకునేది లేదు. అమాయకుడు మాత్రం గొలుగుపూడి గాంధీ ఒక ఆయన ఉన్నాడు, పాపం ఆయన నిజంగా నిర్భయంగా అడుగుతున్నాడు కాబట్టి ఓకే, మరి దాడి జరిగిందో ఏం జరిగిందో ఆయన మీద మాత్రం క్రమశిక్షణ చర్య తీసుకుంటారు.
ఇవన్నీ మాటల వరకే అంటారా?
ఇవన్నీ మాటల వరకని ఉన్నాయని ప్రజలు అంటున్నారు, నేను చెప్పే మాట కాదు. ప్రజల వ్యతిరేకత వస్తుంది, అది నేను చెప్పే మాట కాదు. మీకోసం సూపర్గా చేశారని భజన కొడితే రేపు నన్ను కూడా చీ అంటారు. ఎందుకంటే తప్పు చేసింది తప్పు అని రెక్టిఫై చేసుకోగలగాలి. రెక్టిఫై చేసి natti kumar చెప్పింది కరెక్టా కాదా, natti kumar చెప్పింది కరెక్ట్ కాదు, natti kumar పార్టీ మీద అబండాలు వేస్తున్నాడు, ఎస్ రిజిస్టర్డ్ his case. తప్పుడు ఆరోపణలు చేసిన natti kumar మీద కేసు పెట్టండి. అప్పుడు ఆ వీడియోస్ అన్ని నేనే రిలీజ్ చేస్తా, ఎక్కడెక్కడ ఎన్ని బెల్ట్ షాపులు ఉన్నాయో నేనే రిలీజ్ చేసి చూపిస్తా. అప్పుడు తప్పుడు కేసు ఉంటే నా మీద యాజ్ పర్ లా నేను ఎదుర్కొంటా, యాజ్ పర్ లా నేను ఎదుర్కొంటా, అంతే కదా.
సూపర్.
ఇది నా ఛాలెంజ్. తప్పుడు ఆరోపణలు అయితే నా మీద కేసు పెట్టండి, నేను అన్నీ నిరూపించి నిజం నిరూపించి నేను యాజ్ పర్ లా ఎదుర్కొంటాను అంటున్నా.
అంతే.
ఒకటి, అంతకన్నా ఇంకేం కలుగుతుంది దాని?
నాయకులు కార్యకర్తలు అందరూ ప్రజలు పార్టీని కాపాడాలా, పార్టీని నిలబెట్టాలి.
కార్యకర్తల మాటలు కాకుండా
5 సంవత్సరాల కోసం పార్టీ మారడం కాదు, శాశ్వతంగా 20 సంవత్సరాలు గవర్నమెంట్ ఉండాలి అంటే ఒక మంచి కార్యక్రమాలు మనం వాళ్ళకి మంచి ఆలోచనలు మనం ఇవ్వాలి గవర్నమెంట్కి. అన్నీ chandrababu naidu గారికి తెలియవు, అన్నీ జగన్మోహన్ రెడ్డి, అన్నీ లోకేష్ గారికి తెలియవు, అన్నీ పవన్ కళ్యాణ్ గారికి తెలియవు.
పవన్ కళ్యాణ్ గారు.
మనం ఇలా రెక్టిఫై చేయగలిగితే ఆ ఏరియాలో రెక్టిఫై చేయగలుగుతారు. మరి natti kumar కంప్లైంట్లే ఇస్తాడు, natti kumar కంప్లైంట్లు ఇస్తాడు, పెట్టండి కేసులు, ఇంక నాకేముంటుంది, నాకేం ప్రాబ్లం? నేను ప్రజల కోసమే మాట్లాడతా, ప్రజల పక్షాన్నే ఉంటా, ప్రజల కోసమే పోరాడతా, వాళ్ళ కోసమే ఉంటా. నో డౌట్. నువ్వు పదవులు అవసరం లేదు, నాకు ఏం అవసరం లేదు, ప్రజల కోసమే ఉంటా, ప్రజల పక్షాన్ని ఉంటా. నేను ఏదైనా విత్ ప్రూఫ్స్తో మాట్లాడతాను తప్ప ప్రూఫ్ లేకుండా మాట్లాడను. Thank you very much.
ధన్యవాదాలండి.
Thank you అమ్మా.